హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. Beetroot హెల్త్కి చాలా మంచిది, రక్తం పడుతుంది. కానీ మనం తినం, మనకిష్టం లేదు, మనం తినం కాబట్టి పిల్లలకు కూడా అలవాటు చెయ్యం. ఈరోజు మనం ఈ బీట్రూట్ని పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేలాగా ఒక రెసిపీ చూద్దాం. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే మూడు నెలలు చక్కగా వాడుకోవచ్చు. ఒక రకంగా కాదు, పది రకాలుగా వాడుకోవచ్చు. నేనైతే కొన్ని చెప్తాను, మిగిలినవి మీరు చెప్తారా? చూస్తానికే కాదు, తినటానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే అడిగి మరీ తింటారు. మరి దీని ప్రాసెస్ ఏంటో, దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో వెంటనే చూసేద్దామా? వీటి కోసం ముందుగా బీట్రూట్ తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో బీట్రూట్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా పీల్ చేసేసి కడిగేసి ఆ తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. అదే చిన్న టీ గ్లాస్ అయితే రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసి మూడు విజిల్స్ రానిచ్చి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఈ ముక్కల్ని చల్లారనివ్వాలి. అన్నట్లు వీడియోని మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేస్తారు కదా. చాలా యూస్ఫుల్ వీడియో అండి. పూర్తిగా చల్లారిపోయినా పర్వాలేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి, నీటితో సహా. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి యూజ్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ వీడియోస్ తోటి రోజు మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి చక్కగా పేస్ట్ అయిపోతాయి. చూసారు కదా, ఇంత ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందాక ఉడికించుకున్న కుక్కర్ ఉంది కదా, అదే కుక్కర్లో మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఆ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. కొంచెం కుక్కర్ వేడెక్కి ఇలా బబుల్స్ స్టార్ట్ అయితే చాలు. చాలా త్వరగా అయిపోయే రెసిపీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. నేను సింపుల్ ప్రాసెస్లో చెప్తాను త్వరగా అయిపోవటానికి. ఇప్పుడు ఇందులో తీపికి సరిపోను బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలోకి కొంచెం తక్కువగా బెల్లం వేశాను. మీకు బెల్లం నచ్చకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకొని తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుంటే బెల్లం చక్కగా అదే కరిగిపోతుంది. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామనుకోండి, బెల్లం చక్కగా కరిగిపోయి ఉడుకుతూ ఉంటుంది. అన్నట్లు బెల్లం వేసి పైన మూత పెట్టిన తర్వాత ఫ్లేమ్ లోలోనే ఉంచుకోవాలి. వన్స్ బెల్లం కరిగి మూత పెట్టేసిన తర్వాత ఇక ఫ్లేమ్ని హైలో పెట్టేసేయచ్చు. హైలో పెట్టేస్తే త్వరగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చిందుతుంది. ఇది దగ్గరకు వచ్చిందా లేదా, రెడీ అయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, ఇది ఒకసారి చేత్తో గనక గరిటెని ఇలా అన్నామంటే క్లియర్గా వచ్చిందంటే అది అయిపోయినట్టే. ఫైనల్గా ఇందులో ఒక పెద్ద నిమ్మరసం గనక పిండుకున్నామంటే Beetroot jam ready అయిపోతుంది. దీన్ని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో గ్లాస్ సీసాలో కనుక భద్రపరుచుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టాలండోయ్, బయట కాదు, మూడు నెలలు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించింది అనుకోండి, కాసిన డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకొని కలుపుకొని తినేయచ్చు. రోజు ఒక స్పూన్ తిన్నా ఇంటిల్ల పాది ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ పడుతుంది, మంచి కలర్ వస్తారు. చపాతీలోకి, పూరీలోకి, బ్రెడ్లోకి జామ్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేదా మీరు పాయసం, హల్వా ఇలాంటివి చేస్తున్నారనుకోండి, ఇది కలర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఒక స్పూన్ కలుపుకొని. ఈ జామ్ని ఇంకా ఎలా ఎలా యూస్ చేసుకోవచ్చో మీకేమైనా ఐడియాస్ వస్తే కామెంట్లో చెప్పండి, అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. బయట జామ్స్లో కెమికల్స్ ఉంటాయి, దీంట్లో అయితే ఇంట్లో చేసుకునే healthy jam అన్నమాట. ఇది ఫ్రూట్స్తో కాకుండా డిఫరెంట్గా బీట్రూట్ తోటి healthy jam. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.